హలో అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome back to Vijaya Benaiah channel. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ కర్రీ ఏంటంటే మటన్ తలకాయ కూర. ఎవరు ప్రిపేర్ చేస్తున్నారంటే మా డాడీ. ముందుగా అయితే ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని అందులోకి సరిపడినంత ఆయిల్ పోసుకొని బాగా హీట్ చేసుకోవాలి. ఇంకా కావాల్సిన ఇంగ్రీడియంట్స్,
కావాల్సిన పదార్థాలు: తలకాయ కూరగా ఇది, కరివేపాకు, ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి పేస్ట్,
అల్లం వెల్లుల్లి కొత్తిమీర, ధనియాల పొడి, పసుపు, 4 ఒట్టిమిరపకాయలు, ఒక చెక్క లవంగాలు,
కారం
కారం పొడి, కొబ్బరి పొడి.
కొబ్బరి పొడి. ఇవి కావాల్సిన పదార్థాలు. ఇప్పుడు నూనె వేడైంది. ఆనియన్,
పచ్చిమిరపకాయలు, చెక్క లవంగాలు, ఆవాలు,
ఏం చేస్తున్నాడు ఐజాక్ తాతయ్య?
మటన్ కూర.
మటన్ కూర. ఓకే.
కరివేపాకు 4 రెమ్మలు, స్పూను పసుపు, అల్లం వెల్లుల్లి, తగినంత ఉప్పు, అంతేలే. ఇప్పుడు కొద్దిసేపు ఫ్రై కావాలా, తర్వాత కారం పొడి మరి వేస్తాము.
ఇది కొబ్బరి పొడి, వెల్లుల్లి, ఇంకా కొంచెం కొత్తిమీర మిక్సీకి వేసి పక్కన పెట్టేసుకున్నాము. ఆ పేస్ట్ ఇందులో
ధనియాల పొడి,
అల్లం వెల్లుల్లి పేస్టు, కారం పొడి 3 స్పూన్లు వేసినాం.
తగినంత వేసుకోవచ్చు. కారం.
నీళ్ళు చెమ్ము నీళ్ళు పోసుకోవాలా. 2 కేజీలు మటను తలకూర కాబట్టి ఒక చెమ్ము నీళ్ళు పోసినాను. ఇంకా తక్కువ కొద్దిగా పోసుకోవడానికి అవకాశం ఉంది. అదే
ఇప్పుడు విజిల్ పెట్టేసుకున్నాం.
రెడీ అయిపోయింది. ఇంకా
ఎన్ని విజిల్ రావాలి నాన్న?
4 విజిల్లు రావాలి, వస్తే అయిపోతుంది.
8 అయింది, 8:10కు పెట్టినాం ఇప్పుడు విజిల్. పొద్దున్నే తెచ్చినాడు మా హస్బెండ్. మా నాన్న అయితే ప్రిపేర్ చేసేసినాడు. ఇప్పుడు ఐజాక్ టేస్ట్ చూసి చెప్తాడు. స్మెల్ అయితే సూపర్గా వస్తుంది. కొద్దిసేపు విజిల్ తీసేసిన తర్వాత మళ్ళీ కొద్దిసేపు గ్యాస్ స్టవ్ ఆన్ చేసి ఒక 5 మినిట్స్ ఉడకనిస్తే సూపర్గా ఉంటుంది. ఒక 5 మినిట్స్. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాము.
రెడీ అయిపోయింది మటన్ తలకాయ కర్రీ. ఇంక ఇప్పుడు కొత్తిమీర గార్నిష్ చేసుకొని ఇంకా దింపేసుకోవడమే. కొంచెం మీట్ మసాలా పొడి కూడా యాడ్ చేశాను నేను. మీకు నచ్చితే మీరు కూడా యాడ్ చేయండి.
రెడీ, మా నాన్న చేతి తలకాయ కర్రీ రెడీ. మటన్ తలకాయ కర్రీ రెడీ. ఒక కొంచెం చిక్కబడేంత వరకు ఉన్నిస్తే సూపర్ డూపర్. టేస్ట్ చూద్దాం. ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి, సూపర్. కొంచెం మీట్ మసాలా పొడి వేస్తాను.
సో ఇక్కడ మటన్ తలకాయ కర్రీ రెడీ అయింది. మా అమ్మ దోశలు వేస్తూ ఉంది. మామూలుగా యాక్చువల్గా అయితే రాయలసీమ స్పెషల్ రాగి సంగటి, జొన్న రొట్టెలకైతే చాలా బాగుంటుంది. ఇంకా సరే ఈరోజు దోశతో ట్రై చేద్దామని దోశతో ట్రై చేస్తూ ఉన్నాం. ఎందుకంటే మా ఐజక్ ఫేవరెట్ దోశ, వాడికి ఇష్టము. ఇంకా మా మమ్మీ అయితే వీళ్ళిద్దరికి పెట్టిచ్చేసింది ప్లేట్స్లో. ఇంకా ఐజక్ టేస్ట్ చేసి చెప్తాడు ఎలా ఉంది.
టేస్ట్ చేసి చెప్పు ఐజాక్ నువ్వు ఎట్లుందో తాతయ్య చేసిన కర్రీ, సరేనా?
చెప్తా.
కాలుతా ఉంటుంది, జాగ్రత్త.
సూపర్గా ఉన్నాయి.
సూపర్గా ఉందా? బాగుందా నాన్న? ఓకే ఐజాక్, ఇంకా ఎండ్ చేయి వీడియో.
Please subscribe our channel. Bye bye. Like, share, comment. మీరు కానీ ఈ యొక్క మటన్ కూరని చేసుకోండి. Bye bye.